Guntur, Krishna, Prakasam జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. నదిని తలపిస్తోంది గుంటూరు విజయవాడ హైవే. అల్పపీడనానికి తోడు ఉపరితల ఆవర్తనం. రానున్న నలభై ఎనిమిది గంటల్లో ఇంకా భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. హైదరాబాద్ కూడా భారీ వర్ష సూచన. ఈరోజు మధ్యాహ్నం నుంచే మొదలు హైదరాబాద్లో డెబ్బై నుంచి నూట నలభై మిల్లీమీటర్ల వర్షానికి అవకాశం ఉంది. ఇళ్ల నుంచి ప్రజలు ఎవరూ కూడా బయటకు రావద్దంటూ సూచన చేస్తున్నారు అధికారులు. తెలుగు రాష్ట్రాలను అల్పపీడనం గజగజ వణికిస్తోంది. తెలంగాణలోని ఉత్తర దక్షిణ జిల్లాలతో పాటు ఏపీలోని పలు జిల్లాలకు భారీ వర్ష సూచన. రాబోయే నలభై ఎనిమిది గంటల పాటు చాలా కీలకంగా ఈ నలభై ఎనిమిది గంటలు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ చెబుతోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఇప్పటికే ఏపీ, తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ అల్పపీడనానికి తోడు ఉపరితల ఆవర్తనం కూడా తోడు కావడంతో నలభై ఎనిమిది గంటలు అత్యంత కీలకంగా మారిన పరిస్థితి. వాతావరణ శాఖ జారీ చేసిన హెచ్చరికల నేపథ్యంలో ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి. ముఖ్యమంత్రులు జిల్లా అధికారులతో సమీక్షలు చేస్తున్నారు. సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశించారు. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావంతో ఉత్తర తెలంగాణ జిల్లాలు వర్షాల దాటికి విలువలాడుతున్నాయి. మంచిర్యాల, కుమరం భీం, ఆసిఫాబాద్, ములుగు, భూపాలపల్లి, పెద్దపల్లి జిల్లాల్లో కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. మంచిర్యాల జిల్లాలోని భీమిని, కన్నేపల్లి మండలాల్లో ఏకంగా రెండు వందల ఏడు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. ఈ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. రోడ్లపై వరద నీరు నిలిచిపోయింది. గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. విజువల్స్లో మీరు చూస్తున్నారు. అటు కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం ఏపీలో బీభత్సమే సృష్టిస్తోంది. ఈ అల్పపీడనం గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాల మీద తీవ్రంగా చూపిస్తోంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు. గుంటూరు విజయవాడ హైవే ఒక చెరువును తలపించే విధంగా, అతిపెద్ద కాలువను తలపించే విధంగా ఆ రోడ్డు కనిపిస్తుంది. ఎంత దారుణంగా వర్షపు నీరు నిలిచిపోయి అక్కడ ప్రయాణికులకు తీవ్ర అవస్థలకు గురి చేస్తుందో మనం చూస్తున్నాం. పూర్తిగా చెరువులో వాహనాలు పోతున్నాయా అనే విధంగా అక్కడ పూర్తిగా వాటర్ నిలిచిపోయి కనిపిస్తోంది. ఈ జిల్లాల్లో కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. రోడ్లన్నీ కాలువలుగా మారిపోయాయి. ఈ వర్షాల కారణంగా గుంటూరు విజయవాడ హైవేపై భారీగా వరద నీరు నిలిచింది. కాజా టోల్గేట్ వద్ద రోడ్డుపై నీరు నిలవడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే హైవే నదిని తలపిస్తోంది. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి హైవే ఒక చిన్నపాటి నదిలా మారిపోయింది. ఎవరు కూడా వాహనాల్లో వెళ్లాలంటే భయపడే పరిస్థితి ఉంది. ఎక్కడ గుంతుందో తెలియదు, ఎక్కడ మ్యాన్హోల్ ఉందో తెలియదు, ఎక్కడ లోతుందో తెలియదు. ఆ ప్రమాదకర పరిస్థితుల్లోనే హైవే మీద వెళుతూ ఉన్నారంటే అర్థం చేసుకోవచ్చు, ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వాహనదారులు పోతున్న పరిస్థితి ఉంది. ఇక టూ వీలర్స్ అయితే మొత్తం కొట్టుకుపోయే పరిస్థితి ఉంటుంది, అంత దారుణంగా అక్కడ వాటర్ ఉన్నాయి. ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. బస్సులు కావచ్చు, లారీలు కావచ్చు, కార్లు నీటిలో చిక్కుకుపోవడంతో ట్రాఫిక్ పెద్ద ఎత్తున స్తంభించిపోయింది. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి మీద రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మునగచర్ల వద్ద వరద నీరు హైవే మీదకు దూసుకురావడంతో వాహనాలు ముందుకు కదలలేని పరిస్థితి అక్కడ ఏర్పడింది. పోలీసులు, అధికారులు వెంటనే రంగంలోకి దిగి పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. ట్రాఫిక్ను క్రమబద్ధీకరించేందుకు అక్కడ ప్రయత్నం చేస్తున్నారు. పూర్తిగా ఇటు కృష్ణా కావచ్చు, గుంటూరు కావచ్చు, ప్రకాశం కావచ్చు, ఈ ప్రాంతాలు మొత్తం కూడా భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతున్న పరిస్థితి ఉంది. అసలు ప్రధాన కూడళ్లలోనే, మెయిన్ సిటీస్లోనే ఆ ప్రధాన కూడళ్లలో, సర్కిల్స్లో చెరువును తలపించే విధంగా వాటర్ నిలిచిపోయిందంటే ప్రజలు ఎంత ఎలాంటి పరిస్థితులు ఉన్నారో చూడొచ్చు. ఒకసారి గుంటూరులో సిచ్యువేషన్ మీరు చూస్తున్నారు, విజువల్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. గుంటూరు గుంటూరు ప్రధాన రోడ్లన్నీ కూడా చెరువులుగా మారిపోయినాయి. చిన్న చిన్న చెరువులను తలపిస్తూ ఉన్నాయి ఆ రోడ్లన్నీ కూడా. అంటే ఇళ్లలో నుంచి ఎవరు కూడా బయటకు రాలేని పరిస్థితి ఉంది. ఇక షాపులు తెరవలేని పరిస్థితి ఉంది, ఎవరు కూడా షాపులకు రాని పరిస్థితి ఉంది. అన్నీ కూడా షట్టర్లు క్లోజ్ చేసుకున్న పరిస్థితి ఉంది. ఈరోజు ఉదయం నుంచి అక్కడ వర్షాలు పడుతున్నటువంటి నేపథ్యంలో గుంటూరు పట్టణం మొత్తం కూడా ప్రజలు జనజీవనం మొత్తం కూడా స్తంభించిపోయినటువంటి పరిస్థితి ఉంది. నరక యాతన చూస్తూ ఉన్నారు, బయటికి రాలేని పరిస్థితి ఉంది. ఇంకా లోతట్టుగా ఉన్న కొన్ని కాలనీస్ అయితే ఇళ్లలో కూడా వాటర్ వచ్చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. గుంటూరులో ఉన్న తాజా పరిస్థితిని మీరు చూస్తున్నారు. మొత్తం రహదారులన్నీ కూడా నీటితో నిండిపోయి బయటకు రాలేనటువంటి పరిస్థితి ప్రజలు కనిపిస్తోంది. చాలా ప్రమాదకరమైన పరిస్థితులు గుంటూరులో ఉన్నటువంటి కాలనీస్ ఇక్కడ కనిపిస్తున్నాయి. అలాగే విజయవాడలో కూడా సేమ్ సీన్ రిపీట్ అయింది. విజయవాడ హైదరాబాద్ హైవే అయితే పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నటువంటి సిచ్యువేషన్. హైదరాబాద్ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని ఒక హెచ్చరిక వచ్చింది. ఈరోజు మధ్యాహ్నం తర్వాత, మళ్ళీ చెప్తున్నాం, ఈరోజు మధ్యాహ్నం తర్వాత వర్షాల తీవ్రత పెరుగుతుంది. ఈ సాయంత్రం నుంచి రేపటి వరకు కూడా వర్షపాతం భారీగా నమోదయ్యే అవకాశం ఉంది. డెబ్బై నుంచి నూట నలభై మిల్లీమీటర్ల వరకు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. దీనివల్ల నగరంలో ట్రాఫిక్ సమస్యలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. రోడ్లపై నీరు నిలిచిపోయి ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిక జారీ చేశారు. ఈ వర్షాల హెచ్చరికల నేపథ్యంలో రెండు రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి. ముఖ్యమంత్రులు, జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు అందరూ కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఎందుకంటే వర్షాలు ఏ జిల్లాను పూర్తిగా కుమ్మేస్తాయి, వర్షాలు పూర్తిగా అక్కడ లోతట్టు కాలనీస్లో ముంచెత్తితే అక్కడ ఎలాంటి సహాయక కార్యక్రమాలు తీసుకోవాలి, వెంటనే వేగంగా స్పందించి అక్కడ ప్రజల్ని ఏ విధంగా కాపాడాలి, ఈ అన్ని విషయాల మీద రెండు ప్రభుత్వాలు కూడా సమీక్షల మీద సమీక్షలు చేస్తూ ఉన్నాయి. అధికారులతో ఎప్పటికప్పుడు టచ్లోకి వెళ్ళి అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఒకవైపు అగ్నిమాపక దళం కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను కూడా సంసిద్ధం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేసి, ఎందుకంటే ఈ వర్ష బీభత్సం ఇదే విధంగా కొనసాగితే కనుక, భారీ వర్షాలు ఇదే విధంగా నమోదైతే కనుక ప్రజలు ఇబ్బంది పడతారు కాబట్టి అందుకు తగ్గట్టుగా చర్యలు కూడా తీసుకున్నారు. ఒకవేళ కాలనీలు మునిగిపోయే పరిస్థితి ఉంటే, ఇళ్లలోకి వాటర్ వచ్చే పరిస్థితి ఉంటే, ఇళ్లలో ఉన్నటువంటి సామాన్లు కూడా చాలా సందర్భాల్లో కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. నిన్న వరంగల్లో చూడలేదా? వరంగల్లో పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే లోపల కాలనీలు లోపలికి రావటం కాదు, ఇళ్లలోకి వచ్చేసి ఇంట్లో ఉన్న సామాన్లు కూడా వాటర్లో తేలియాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంత దారుణమైన సిచ్యువేషన్ కనిపిస్తుంది. కాబట్టి వాగులు వంకలు అన్నీ పొంగి ప్రవహించే అవకాశం ఉంది. పూర్తిగా పట్టణంలోకి ఆ వరదంతా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి డెఫినెట్గా తగు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి అధికారులు చెప్తున్నారు. ప్రజలకు కూడా అవగాహన కల్పిస్తున్నారు. ఎక్కడ ఏ ఇబ్బందికర సమస్య ఉన్నా సరే వెంటనే టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ఇస్తూ ఉన్నారు. టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే కనుక తగు చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. అయితే అత్యవసరమైతే మాత్రమే బయటకు రండి అని చెప్తున్నారు. అత్యవసరం అయితేనే రావాలా, లేదంటే ఆఫీసులో వాళ్ళు ఆఫీసులో ఉండాలి. వర్షం పడేటప్పుడు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు భీకర వర్షపాతం నమోదవుతుందని చెప్పి చెప్తున్న నేపథ్యంలో ఆఫీసులో ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వర్షం సమయంలో బయటికి రావద్దు. వర్షం తగ్గిన తర్వాత ఒక గంట గ్యాప్ ఇచ్చినా సరే అప్పుడు రోడ్ల మీదకి రండి. ఎందుకంటే అందరూ ఒకేసారి రోడ్ల మీదకి వస్తే కిలోమీటర్లు కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అయిపోయి పూర్తిగా స్తంభించిపోయే పరిస్థితి ఉంటుంది. సో డెఫినెట్గా తగు చర్యలు తీసుకోవాలి. ఎప్పటికప్పుడు మాన్సూన్ మానిటరింగ్ బృందాలన్నీ కూడా సహాయక కార్యక్రమంలో నిమగ్నమయ్యాయి. ఎక్కడ లోతట్టు ప్రాంతాలు జలమయమైనా, ఎక్కడ కాలనీస్ అన్నీ కూడా వర్షం ముంచెత్తినా అక్కడ వెంటనే తగు చర్యలు తీసుకునేందుకు అధికారులు కూడా అందుకు తగ్గ కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న అధికారులతో సమీక్ష సందర్భంగా ఇన్ఛార్జి మంత్రులకు, అధికారులకు ఇదే సూచన చేశారు. అనుక్షణం అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు మధ్యాహ్నం నుంచి వరుసగా నలభై ఎనిమిది గంటల పాటు, డెబ్బై రెండు గంటల పాటు రెండు మూడు రోజులు ఇదే పరిస్థితి ఉంటుంది. బీభత్సమైన వర్షాలు పడతాయి. ముఖ్యంగా జిల్లాల్లో జిల్లాల్లో వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహించి గ్రామాల్లోకి వచ్చే అవకాశం ఉంది. అక్కడ కూడా చర్యలు తీసుకోండి. ముఖ్యంగా హైదరాబాద్ లాంటి మెయిన్ సిటీస్లో అయితే ప్రజలకి అవగాహన కల్పించండి. ఎవరూ కూడా బయటకు రావద్దు, ఇంపార్టెంట్ వర్క్ ఇక తప్పదు అనుకుంటే మాత్రమే బయటకు రావాలని చెప్పి సూచన చేసిన పరిస్థితి ఉంది. ఇటు స్కూళ్ళు కాలేజీలు కూడా ఒంటిపూట బళ్ళు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మధ్యాహ్నం తర్వాత నుంచి వర్షపాతం ఎక్కువ ఉండే అవకాశం ఉంది కాబట్టి హాఫ్ డేనే స్కూల్స్కి పెట్టారు. అలాగే IT కంపెనీస్తో కూడా మాట్లాడుతూ ఉన్నారు. IT కంపెనీలు వీలైనంత వరకు మీ ఉద్యోగుల్ని వర్క్ ఫ్రమ్ హోమే చేపించండి.
అవసరం అనుకుంటేనే ఆఫీసుకి పిలవండి తప్ప మోస్ట్లీ వర్క్ ఫ్రమ్ హోమ్కి అలవాటు చేయండి మూడు రోజుల పాటు. ఎందుకంటే IT కంపెనీస్లో విపరీతంగా క్రౌడ్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఉదయం సమయంలో, సాయంత్రం సమయంలో ట్రాఫిక్ బీభత్సంగా జామ్ అయిపోతుంది. ఎందుకంటే ఒకవైపు నాలాలు పొంగి ప్రవహిస్తూ ఉంటాయి, మోకాళ్ళతో వాటర్ ఉంటుంది. ఈ వాటర్లో అన్ని కార్లు, అన్ని బైకులు ఒక్కసారి రోడ్ల మీదకి వస్తే ఇబ్బందికర పరిస్థితి. సో డెఫినెట్గా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి కంపెనీస్ కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో అధికారులు అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లన్నీ చేస్తూ ఉన్నారు. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు, భారీ వర్షపాతం నమోదు కావటం వల్ల ఎక్కడికక్కడ అంతా కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. రెండు రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంటుంది. ఈరోజు మధ్యాహ్నం నుంచి మొదలైనటువంటి వర్షం అనేది రెండు రోజుల పాటు ఏకబిగిన రెండు తెలుగు రాష్ట్రాలని ముంచెత్తే అవకాశం ఉంది. కాబట్టి డెఫినెట్గా ఎక్కడైతే భారీ వర్షపాతం నమోదవుతుందో, ఎక్కడైతే వాటర్ విపరీతంగా కాలనీస్ని ముంచెత్తే అవకాశం ఉంటుందో వాళ్ళు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అధికారులతో ఎప్పటికప్పుడు టచ్లో ఉండాల్సిన అవసరం ఉందని కూడా అధికారులు చెప్తా ఉన్నారు. గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. నదిని తలపిస్తోంది గుంటూరు విజయవాడ హైవే. అల్పపీడనానికి తోడు ఉపరితల ఆవర్తనం. రానున్న నలభై ఎనిమిది గంటల్లో ఇంకా భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. హైదరాబాద్ కూడా భారీ వర్ష సూచన. ఈరోజు మధ్యాహ్నం నుంచే మొదలు హైదరాబాద్లో డెబ్బై నుంచి నూట నలభై మిల్లీమీటర్ల వర్షానికి అవకాశం ఉంది. ఇళ్ల నుంచి ప్రజలు ఎవరూ కూడా బయటకు రావద్దంటూ సూచన చేస్తున్నారు అధికారులు. తెలుగు రాష్ట్రాలను అల్పపీడనం గజగజ వణికిస్తోంది. తెలంగాణలోని ఉత్తర దక్షిణ జిల్లాలతో పాటు ఏపీలోని పలు జిల్లాలకు భారీ వర్ష సూచన. రాబోయే నలభై ఎనిమిది గంటల పాటు చాలా కీలకంగా ఈ నలభై ఎనిమిది గంటలు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ చెబుతోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఇప్పటికే ఏపీ, తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ అల్పపీడనానికి తోడు ఉపరితల ఆవర్తనం కూడా తోడు కావడంతో నలభై ఎనిమిది గంటలు అత్యంత కీలకంగా మారిన పరిస్థితి. వాతావరణ శాఖ జారీ చేసిన హెచ్చరికల నేపథ్యంలో ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి. ముఖ్యమంత్రులు జిల్లా అధికారులతో సమీక్షలు చేస్తున్నారు. సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశించారు. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావంతో ఉత్తర తెలంగాణ జిల్లాలు వర్షాల దాటికి విలువలాడుతున్నాయి. మంచిర్యాల, కుమరం భీం, ఆసిఫాబాద్, ములుగు, భూపాలపల్లి, పెద్దపల్లి జిల్లాల్లో కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. మంచిర్యాల జిల్లాలోని భీమిని, కన్నేపల్లి మండలాల్లో ఏకంగా రెండు వందల ఏడు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. ఈ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. రోడ్లపై వరద నీరు నిలిచిపోయింది.